రాబోయే వానాకాలం నాటికి పెద్దపల్లి కూనారం ఆర్ఓబి సిద్ధం. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. నెల రోజుల్లో పెండింగ్ భూసేకరణ సమస్య పరిష్కరించాలి. పెద్దపల్లి కూనారం ఆర్ఓబి పనులు పర్యవేక్షించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రాబోయే వానాకాలం నాటికి పెద్దపల్లి కూనారం రైల్వే బ్రిడ్జ్ పూర్తి చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత ఏజెన్సీని ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుతో కలిసి పెద్దపల్లి కూనారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ నూట పంతొమ్మిది కోట్ల యాభై లక్షల వ్యయంతో పెద్దపల్లి కూనారం రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రభుత్వం నిర్మిస్తుందని, శ్రీరాంపూర్ వైపుగా ఇరవై ఎనిమిది స్లాబ్లు, నూట యాభై మీటర్ల అప్రోచ్, పెద్దపల్లి వైపుగా పద్దెనిమిది స్లాబ్లు, నూట నలభై ఐదు మీటర్ల అప్రోచ్తో పనులు జరుగుతున్నాయని తెలిపారు. పెద్దపల్లి కూనారం ఆర్ఓబి బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన పెండింగ్ భూసేకరణ ప్రక్రియ నెల రోజుల వ్యవధిలో పూర్తి చేయాలని కలెక్టర్ సంబంధిత రెవెన్యూ అధికారులని ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు విడుదలైన నేపథ్యంలో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులు వేగవంతం చేయాలని, వచ్చే వానాకాలం నాటికి నాణ్యతతో కూడిన ఆర్ఓబి పూర్తి చేసి ప్రయాణికులకి అందుబాటులోకి తీసుకురావాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి బి గంగయ్య, పెద్దపల్లి తహసీల్దార్ ఈఈఆర్ బి బావు సింగ్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.